ఒకసారి ఏరే చిన్న వివేకానంద, అప్పుడు పిల్లోడు రామకృష్ణ పరమహంస గారు ఏమన్నారంటే, రే రే పిల్ల పిల్ల చిన్న వివేకానంద పిల్లవాడు, రే చిన్న వివేకానంద చదువులు బాగా చదువుకుంటున్నావు అని అడిగాడు. చదువులు బాగా చదువుకుంటున్నావు అని అడిగాడు. చదువు మనం అడుగుతాం కదా, చదువు బాగా చదువుకుంటున్నావు అని అడిగాడు. ఏమని చిన్న వివేకానంద వాడేమన్నా అంటే చదువులు బాగానే చదువుకుంటున్నాను. ఏం చెప్పాడు? చదువులు బాగానే చదువుకుంటున్నాను అని. చదువులు బాగా చదువుకుంటున్నాను చెప్పి ఊరుకోవచ్చు కదా. నేను చదివి చదువులన్నీ మర్చిపోవడానికి మీ దగ్గర ఏదైనా మందు ఉంటే ఉండి ఇప్పుడే మింగేస్తాను నేను. చదువు బాగానే చదువుకుంటున్నాను, చదువు బాగానే చదువుకుంటున్నాను, ఏ మార్కులు అయ్యి సరిపడి వస్తున్నాయి, మార్కులు అయ్యి సరిపడి వస్తున్నాయి, జ్ఞాపక శక్తి కూడా సరిపడి ఉంది. కానీ నేను చదువుకున్న చదువులన్నీ మర్చిపోవడానికి మీ దగ్గర ఏదైనా ఔషధం ఉంటే సేవిస్తానని చెప్పాడు. అదేంట్రా బుల్లి వివేకానంద చిన్న వివేకానంద అలా అంటే, మళ్ళీ మీ పాదాల దగ్గరికి చేరుకోవడానికి నేను ప్రయత్నం చేస్తే నేను నేను చదువుకున్న చదువులన్నీ అడ్డొస్తాయని నాకు తెలుసు అన్నాడు వాడు స్వామి. అంటే మనం ఈ లౌకిక విద్యలన్నీ మనకు అడ్డొచ్చేస్తాయి ఆయన అన్నాడు. అలాగే ఎవరైనా వివేకానంద అన్నాడు, మళ్ళీ మీ పాదాల దగ్గర చేరుకో చేర్చుకోవడానికి ఇదంతా ఇదంతా మనస్తోటి ఎక్కువ. ఈ విద్యను మనస్తోటి సంపాదించాం, మనస్తోటి సంపా మనస్సు అణిగితేనే కానీ మనస్సు అంటే బ్రెయిన్లో మెదడులో మనస్సు ఎంత సహజంగా ఉంటుందో లోపల ఉన్న బ్రహ్మములో ఆత్మలో అంత సహజంగా ఉంటుంది. కానీ ఇది అణగదు, అణగదు. ఇది అది నిలబడలేదు. మనస్సు ఆత్మలో నిలబడాలి, అక్కడ ముంచాలి మనస్సుని. అది ముంచితే కానీ మనస్సు కరగదు. మనిషికి అంతకంటే పెద్ద అవకరం, మన మనస్సు కంటే పెద్ద అవకరం మనకు లేదు. ఎవడ మనస్సు ఆడికి ఇష్టం, ఇది పెద్ద అవకరం. ఇది మనకు ఆత్మజ్ఞానం రాకుండా అడ్డొచ్చింది. మిమ్మల్ని తెలుసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాంటే నా నేను చదువుకునే విద్యలని నాకు మళ్ళీ అడ్డొచ్చేస్తే, అదే మెడిసిన్ ఉంటేనే అవి మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాను. If you want God and God alone, kick this world mercilessly. If you want truth and truth alone, kick this world mercilessly. అదేంటంటే ప్రపంచం నిజం కదా, ప్రపంచం నిజమే కదా, నిజమే. ప్రపంచం మన దృష్టితో చూస్తే ఇదంతా నిజమే, ఈ ప్రపంచం అంతా నిజమే. లోకం దృష్టితో చూసినప్పుడు లోకం అంతా నిజమే, కానీ శాస్త్ర దృష్టితో చూసినప్పుడు బ్రాహ్మీ స్థితిలో ఉండి చూసినప్పుడు శాస్త్ర శాస్త్రం అంటే ఇప్పుడు మన వాడికి శాస్త్రం అంటే భగవంతుడు చెప్పింది శాస్త్రం, ఋషులు చెప్పింది శాస్త్రం. అందుకని చిగరబాట్లు నీ మనసు ఎటుకంతేమంటే రోజుకో రకంగా ఉంటాం. ఈ భక్తులు కూడా రోజుకో రకంగా ఉంటారు. వీళ్ళు చెప్పింది శాస్త్రం కాదు. చైతన్యం చైతన్యం దేహాన్ని ధరించి మాట్లాడతాడు, అది శాస్త్రం. ఈ బుడబొక్కలు అందరూ వేసుకొస్తే శాస్త్రం అంటే వాళ్ళు పాడైపోతారు, మనం పాడైపోతాం, ఒక గుడ్డోడు ఇంకో గుడ్డోడు దారి చూపించినట్టు. చైతన్యము జ్ఞానము ఒక శరీరం ధరించి మాట్లాడుతుంటే అది శాస్త్రం. నీకు శాస్త్రం దృష్టిలో ఏమీ లేదు, శాస్త్రం దృష్టిలో అసత్యమే. లోకం నువ్వు ద్వైతంగా చూ మన కోణంలో చూసినప్పుడు ఇది నిజమే, మన కోణంలో చూసినప్పుడు లోకం అంతా నిజమే. కానీ శాస్త్ర దృష్ట్యా చూసినప్పుడు, నీకు బ్రాహ్మీ స్థితిలో చూసినప్పుడు ఇది నిజం కాదు. ఒక నౌకరు ఇద్దరు యజమాని సేవించగలడు అన్నాడు యేసు. ఇద్దరి దగ్గర పాలేడితేనే ఎక్కడ కుదురుతుంది? చివరికి ఇల్లు తిట్టేస్తా ఉంటారు, వాళ్ళు తిట్టేస్తా ఉంటారు. ఒక నౌకరు, యేసుక్రీస్తు అంటాడు, ఒక నౌకరు ఇద్దరు యజమానుల దగ్గర సేవించగలడా? నీకు ఇది కావాలంటే అది కావాలంటే రెండు సాధ్యము కాదు, రెండు సాధ్యం కాదు. నీ బ్రాహ్మీ స్థితి పొందాలంటే ఏదో స్టేజ్లో ఇది ఆగాలి. ఏది? ప్రాపంచిక దృష్టి, ఆ విషయ వాసనలు. విషయ దృష్టి నువ్వు అడగా ఆత్మదృష్టి కలిగేది. నీ విషయాన్ని చింతిస్తూ ఆత్మభావన పొందగలవా? నీకు ఆత్మధ్యాస కలుగుతుందా? ఆత్మానుభవం కలుగుతుందా? అమృతానుభవం కలుగుతుందా? విషయాలను చింతించే వాడికి ఏం కలగదు. ఆత్మదృష్టి ఉండాలి కదా. మనసుని ఆత్మ నువ్వు మనసుని విషయాలతోటి విషయాలతోటి నువ్వు ఇలా మనం ఎక్కడికో వెళ్ళావు, మనం ఇలా వెళ్తే ఇలా పాలకొల్లు వెళితే భీమవరం రావాలంటే ఎలా వస్తుంది? మనం ఇలా పాలకొల్లు వెళుతున్నాం, భీమవరం రావాలంటే ఎలా వస్తుంది? నువ్వు ఏ డైరెక్షన్ వెళుతున్నావు? విషయ దృష్టి, విషయాలు నిరంతరం ఆలోచిస్తుంటే నువ్వు బ్రాహ్మీ స్థితి ఎలా పొందుతుంది? బ్రహ్మము గురించి స్మరిస్తుంటే, దాని గురించి శ్రవణం చేస్తుంటే, దాని పట్ల ప్రీతి ఉంటే, దాని పట్ల ఇష్టం ఉంటే, నీ కోరికుంటే సరిపోదు. ఏ వస్తువునైతే పొందదనుకుంటున్నావు ఆపుకోలేని ఆప్యాయత నీకు ఉండాలి. ఇక నేను తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే అమాయకురాలంటే మనకు తెలియబడేది. నీకు ఏ విషయం తెలుసుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ నీ మైండ్ అక్కడ ఉండాలి. డైవర్షన్ పనికిరాదు.